మునగాకు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని మీరు తెలుసుకుంటే అస్సలు వదిలిపెట్టలేరు. ఈ మునగాకు మనకి ఈజీగా అవైలబుల్ అయిపోతుంది. ఈరోజు నేను ఈ రెండు మునక్కాయలు కూడా స్వయంగా చెట్టు కోసుకొని తీసుకొచ్చేసాను. దాంతోపాటు ఈ మునగాకు కూడా తెచ్చుకున్నాను. ఈ మునగాకు మామూలు ఆకుకూరల కంటే కూడా పది శాతం ఎక్కువ విటమిన్స్ మనకి అందజేస్తుంది. ఈ మునగాకుని పొడిగా చేసుకుని కనుక తీసుకుంటే షుగర్ లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. దీన్ని మనం పప్పులో కూడా వేసుకొని ఉడికించుకొని చక్కగా మెదిపి తాలింపు వేసుకొని తీసుకోవచ్చు. ఈ మునగాకు వల్ల మోకాళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయని శాస్త్రీయ పరంగా నిరూపించబడింది. అంతేకాదు, ఈ మునగాకు వల్ల ము ఎక్కువగా మూడు వందల రకాల వ్యాధులను నయం చేసే మంచి ఔషధ గుణాలు ఈ మునగాకులో ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఈ మునగాకు వల్ల రక్తహీనత కూడా తగ్గిపోతుందంట. అలాగే చర్మ సమస్యలతో బాధపడేవారు దీన్ని తైలంలాగా చేసుకొని అప్లై చేసుకుంటే ఆ ఇబ్బంది నుండి బయటపడొచ్చంట. అంతేకాదండోయ్, ఈ మునగాకుని మనం హెయిర్కి అప్లై చేసుకుంటే కనుక పేస్ట్లా చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుందంట. చూస్తున్నారుగా. అంతేకాదు, ఈ మునగాకులో క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులను తగ్గించే గుణాలు ఉన్నాయంట. అలాగే మన లంగ్స్ని, ఊపిరితిత్తుల్ని, రెస్పిరేటరీ సిస్టాన్ని కంట్రోల్ చేస్తూ చక్కగా బ్రీతింగ్ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసే లక్షణాలు ఉన్నాయంట. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ నుండి కూడా వీటిని ఇవి దూరం చేసి మనకి ఎంతో చక్కటి ఆరోగ్యాన్ని కలిగిస్తున్నాయి ఈ మునగాకు. సో మీరు కూడా ఈ మునగాకు ఉచితంగా వస్తుంది కదా అని చీప్గా పారేయకుండా ఖచ్చితంగా ఒక్కసారైనా ఉపయోగించి చూడండి, ఆ ఫలితాలు మీకే అర్థమవుతాయి. సరే, ఇంత వాల్యుబుల్ మెసేజ్ ఇచ్చిన నా కోసం ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.